తెలంగాణలో బీఆర్ఎస్ హయాంలో జరిగినట్లు చెబుతున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ను కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే అరెస్టు చేయాలని తెలంగాణ బీజేపీ శాఖ డిమాండ్ చేస్తోంది. కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ, రాష్ట్రంలో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీ హయాంలో జరిగిన దానిపై రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేయడం వెనుక అసలు కథ ఏంటి? ప్రస్తుతం హాట్ టాపిక్ ఇదే. దీని వెనుక పెద్ద కథే ఉందని తెలుస్తోంది. కేసీఆర్ హయాంలో తెలంగాణ సీబీఐ అడుగు పెట్టడాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిషేధించింది. అప్పట్లో కాంగ్రెస్ నేతలు సీబీఐ మీద నిషేధం విధించడాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. నిషేధం ఎత్తివేయాలని పెద్ద ఎత్తున డిమాండ్లు చేశారు. ఇప్పుడు బీజేపీ కేసీఆర్ను అరెస్టు చేయాలని, ఫోన్ ట్యాపింగ్ కేసును సీబీఐకి అప్పగించాలని డిమాండ్ చేస్తున్నది. సీబీఐ అప్పగించడం అంటే పరోక్షంగా సీబీఐ మీద నిషేధం ఎత్తివేయాలనే డిమాండ్ దాగి ఉంది. ఒకసారి సీబీఐ మీద నిషేధం ఎత్తివేస్తే రాష్ట్రంలో జరిగే అనేక అంశాల మీద సీబీఐ వేలు పెట్టే అవకాశం ఉంది. రాష్ట్రంలోకి సీబీఐని అనుమతిస్తే కాంగ్రెస్ ప్రముఖులకు చిక్కులు తప్పవని చెబుతున్నారు. సిట్ ఉండగా సీబీఐ ఎందుకు, కేసీఆర్ను కాపాడేందుకే బీజేపీ డిమాండ్ అని కాంగ్రెస్ నేతలు వాదిస్తుండగా, దమ్ముంటే ముందు ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ను అరెస్టు చేయాలని, కేసును సీబీఐకి అప్పగించాలని, కేసీఆర్ అరెస్టు చేయకుండా కాంగ్రెస్ కాపాడుతుందని బీజేపీ ఆరోపిస్తుంది. మరి ఈ వివాదం ఎన్ని మలుపులు తిరుగుతుందో వేచి చూడాలి.